హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Lavanya. Welcome back to Lavanya's world. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. మరొక వ్లాగ్తో అయితే మేము ముందుకైతే వచ్చేసానండి. ఈ వ్లాగ్ వచ్చేసి కనుమ పండగ రోజు మార్నింగ్ నుంచి కూడా నైట్ వరకు కూడా, నైట్ ఎయిట్ ఓ క్లాక్ వరకు కూడా ఈ వీడియో కంటిన్యూ అవుతుంది. ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలానే వీడియో చూడడం స్టార్ట్ చేసినప్పుడే ఒక లైక్ అయితే ఇవ్వండి, నన్ను సపోర్ట్ చేసినట్టయితే అవుతుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మార్నింగ్ అంటే పొద్దు పొద్దున్నే సెవెన్, అంటే ఇవాళ కొంచెం లేటుగానే లేసాము, ఎందుకంటే సెవెన్ థర్టీ అలా అయిపోయింది లేచేసరికి కూడాను. ఇంక ఇక్కడ ఏంటంటే ముగ్గు అయితే నైట్ వేయకుండా పడుకున్నాను. ఇంక ఇక్కడ ముగ్గు అయితే వేస్తూ ఉన్నాము. నార్మల్గా ఏంటంటే ఈ టూ డేస్ కూడా కొంచెం కలర్స్ తోటి అయితే ముగ్గు వేశాను, ముగ్గు పిండి కలర్స్ తోటి అయితే వేసానా. కాకపోతే మాకు ఇక్కడ థర్డ్ ఫ్లోర్లో కొంచెం గాలి బాగా విపరీతంగా ఉందండి. కాబట్టి ఆ ముగ్గంతా కూడా ఏంటంటే గాలికి ఇంట్లో కొట్టుకోరావడం, లేదంటే అక్కడంతా కూడా నడిచే దగ్గరంతా కూడా కొట్టుకొని పోతూ ఉంది. దానివల్ల ఏంటంటే ఇంక ఇవాళ ముగ్గురాలతో అయితే వేసాను, కానీ బట్ అంత ఎక్కువ లుక్ అయితే లేదు. ఇంక ఇవాళ కనుమ పండగ అంటేనే తెలుసు కదా, రథం ముగ్గులే వేస్తారు చాలా వరకు కూడా నాకు తెలిసి. అండ్ నేను కూడా అక్కడ ఒక సింపుల్ ఒక చిన్న రథం ముగ్గు అయితే వేసేసి ఇంక ఇంట్లోకి వచ్చేసి పిల్లలకి టిఫిన్ అదంతా కూడా పెట్టేసేసాను. అండ్ నేను కూడా స్నానం చేసి వచ్చేసి ఇంక ఇక్కడ పూజ అదంతా కూడా చేసేసుకున్నాను. ఇంక ఇక్కడ పిల్లలు కూడా స్నానాలు అదంతా చేసేసి వచ్చేసి కూర్చొని ఉన్నారు. ఇంకా ఈ రిమోట్ల కోసం ఏంటంటే కొట్టుకుంటూ ఉన్నారు ఇద్దరు కూడాను. వీళ్ళని ఇద్దరిని భరించడమే ఎంతో కష్టంగా ఉందండి నిజంగా. మా అమ్మ మా మాతోటి నలుగురితోటి ఎలా ఏగిందో ఏమోను, మేము కూడా అలానే కొట్టుకుంటూ ఉండేవాళ్ళం చిన్నప్పుడు. ఎక్కువ మా చెల్లి, మా చిన్న చెల్లెలు కాదు, మా రెండో చెల్లెలకి నాకు ఎక్కువ పడేది. మా తమ్ముడికి మా రెండో చెల్లెలకి బాగా గొడవలు అయ్యాయి. ఇద్దరు కూడా కుర్చీలు రిమోట్లు ఎన్ని ఎన్ని పగలగొట్టారు ఇద్దరు కూడాను. మా అమ్మ ఒక అరుపు అరవంగానే సైలెంట్గా కూర్చునేదాన్ని నేనైతే మాత్రము. మా రాణి మా తమ్ముడేమో ఇద్దరు ఏంటంటే ఏ అరిస్తే అరిచిందిలే అని చెప్పేది ఇట్టే కొట్టుకుంటా ఉండేవాళ్ళు. దెబ్బతోటి ఏమంటారు కర్ర ఏదో ఒకటి తీసుకుంటే నాలుగు పైన దెబ్బలు పడేవి, నోరు మూసుకొని ఏడ్చుకుంటా కూర్చునే వాళ్ళం అందరం కూడాను. అలా మా అమ్మ నలుగురితో ఏగినప్పుడు నేను ఇద్దరితో ఏగలేనా అనుకొని ఇంకా సరిపెట్టుకున్నాను. ఇంక ఇక్కడ నెక్స్ట్ ఇంక ఇక్కడ వాచ్మెన్ వైఫ్కి అయితే శారీ అయితే పెడుతూ ఉన్నాను. మనం గృహప్రవేశం అప్పుడు కూడా ఏంటంటే దీనికి ఏమి ఇవ్వలేదు, మనం శారీ పెట్టడం కానీ అదంతా ఏం చేయలేదు. కాబట్టి ఇంక సరే పండగ కదా అని చెప్పి తను కూడా అమ్మ పండగ చీర పెట్టవా అని చెప్పి అడిగింది. సరే ఎందుకు పెట్టంలే పెడతాను అని చెప్పేసి ఇంక ఇక్కడ ఒక శారీ అయితే తెచ్చాను, సిల్క్ శారీ అను, బట్ ఎక్కువ కాస్ట్ కూడా ఏం కాదు. బట్ ఇంకా ఆ శారీ అయితే పెట్ట పెడుతున్నాను కదా ఎలాగో అని చెప్పేసి ఇంటికి ఇంటికి పిలిచేసి అండ్ చీర అదంతా కూడా బొట్టు పెట్టి చీర పెట్టేసేసాను. అలానే ఇంకా మనం చేసిన పిండి వంటలు అవి ఉంటాయి కదా, బట్ అవి కూడా కొన్ని ఇచ్చే కొన్ని కవర్లో వేసి ఇచ్చాను. ఇంకా అవన్నీ కూడా తీసుకొని వెళ్తుంది సుబ్బమ్మ వాచ్మెన్, మా వాచ్మెన్ అంకుల్ వాళ్ళ వైఫ్ తను. బట్ ఇంక తనకైతే ఇచ్చేసాను. ఇచ్చే ఇచ్చేసిన తర్వాత కొంచెం చికెన్ కూడా ఏంటంటే వాళ్ళు ఇవాళ పండగ కదా, కనుమ పండగ అంటే నార్మల్గా నాన్ వెజే తింటాం కాబట్టి ఒక హాఫ్ కేజీ చికెన్ కూడా తీసుకొచ్చి ఉదయాన్నే ఇచ్చేశారు మా వారు కూడాను. ఇంక ఇక్కడ సుబ్బమ్మకి చీర అయితే పెట్టేసేసి తననైతే పంపించేసిన తర్వాత మధ్యాహ్నం లంచ్ అయితే ప్రిపేర్ చేసాము. అందరం కూడా తినేసేసి కాసేపు ఫుల్గా అయితే నిద్రపోయాము. అండ్ ఇంక ఇక్కడ సిక్స్ థర్టీకి అంతా కూడా మళ్ళీ రెడీ అయ్యేసి మైపాడ్ గేట్ దగ్గరకు అయితే వెళ్తూ ఉన్నాము. అక్కడ ఏంటంటే మనకి మన నెల్లూరులో ఈ తోటల్లో పండుగ అని చెప్పి చేస్తారండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నిజంగా ఏంటంటే ఒక తిరణాలు ఉన్నట్టే ఉంటుంది. మేము చిన్నప్పుడు వెంగమ్మ వెంగమాంబ తిరణాలకి వెళ్ళే వాళ్ళము. బట్ నాకైతే అలా అనిపిస్తుంది ఈ ఏమంటారు తోటల్లో పండగ అని చెప్పేసి. ఇంక ఇక్కడ మనకి మైపాడ్ గేట్ దగ్గర నుంచి అంటే మెయిన్ స్టోనస్పేట నుంచి కూడా ఇంచుమించు నవలాకుల గార్డెన్ వరకు కూడా ఆ రోడ్ అంతా, మెయిన్ రోడ్ అంతా కూడా ఇలానే ఉంటుంది. ఫుల్ డెకరేషన్ తోటి అండ్ ఏమంటారు దేవుళ్ళు అక్కడక్కడ ఏంటంటే దేవుడు విగ్రహాలతోటి బాగా డెకరేషన్ చేసేసి చాలా బాగుంటుంది. అండ్ ఇంక ఇక్కడ అక్కడికైతే వెళ్తూ ఉన్నాము నడుచుకుంటా కూడా. ఇంక ఇక్కడ మా సన్నమ్మని తీసుకొని అందరం కూడా నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాము. ఇంక ఇక్కడ ఏమంటారు ఫ్లవర్ డె డెకరేషన్ ఫ్లవర్స్ కానీ అండ్ ఇవన్నీ కూడా నిజంగా చాలా బాగున్నాయి. అండ్ ఇంక ఇక్కడ ఏంటంటే ఇక్కడ మనకి మైపాడ్ గేట్ అంటే చాలా దగ్గరలోనే ఉంటుంది కాబట్టి మైపాడ్ గేట్ దగ్గర నుంచి కూడా నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాము. ఇక్కడ ఉంది కదా, ఇది మనకేంటంటే ఒక కనుమ రోజు మాత్రమే చేస్తారండి ఇవాళ ఇలాగా ఈవినింగ్ టైంలో. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూసారా, అది తెప్ప తెప్ప రెడీ చేస్తున్నారు చూడండి. ఇందులోనే మనకి ఇక్కడ అంతా కూడా వాటర్లో తిప్పుతారు దేవుణ్ణి. ఇప్పుడు ఇందులో తిప్పే విగ్రహం వచ్చేసి మనకి కేపీఆర్లో ఉంటుంది. కేపీఆర్లో పూజ చేస్తూ ఉంటారు, ఇక్కడ పూజ జరుగుతూ ఉంది ఆ విగ్రహానికి కూడాను. అండ్ ఇంక ఇక్కడంతా కూడా డెకరేషన్ నిజంగా చాలా బాగా చేశారు. అండ్ ఇంక ఇక్కడ వచ్చేసి కేపీఆర్ దగ్గరకైతే వచ్చేసాం మనము. ఇంక ఇక్కడ కేపీఆర్లోకి వెళ్ళి విగ్రహం అయితే చూద్దామని చెప్పేసి ఇంక అనుకుంటూ ఉన్నాము. నిజంగా జనాలు అయితే ఎలా ఉన్నారంటే అసలు ఈ జనాలలో తప్పిపోయి పిల్లవాళ్ళు పిల్లలు కానీ ఎవరైనా తప్పిపోయి ఉంటారు కదా, వాళ్ళందరినీ కూడా ఆ మైక్లో చెప్తూ అలా ఉన్నారు. నిజంగా చాలా భయం వేస్తుంది. ఇంక అందరం ఏంటంటే ఒకే గట్ ఒకే ఒక ఒకలాగానే అందరం ఒకరి చేయి ఒకరం పట్టుకొని ఎక్కడ కూడా తప్పిపోకుండా ఇక్కడ అను అక్క అయితే బామ్మను పట్టుకున్నది గట్టిగా. అండ్ నేను మా వాడిని అండ్ మా వారు మా అమ్మాయిని వీల్ చైర్లో తీసుకొని వస్తూ ఉన్నాడు కదా. ఇంకా ఇంకా ఇలా అందరం కూడా ఏంటంటే గో గుంపుగానే వెళ్తున్నాము, ఒకరు ఒకరు సపరేట్గా పక్కకి వెళ్ళకుండాను. ఇంకా అలాగా కేపీఆర్లోకి వెళ్ళే వెళ్ళేసి ముందు అక్కడైతే చూద్దామని చెప్పేసి ఇంకా కేపీఆర్లోకి అయితే వచ్చాము. బట్ ఇక్కడ మల్లికార్జున స్వామి అమ్మవారు అయితే ఉంటారు, వాళ్ళకి పూజ అయితే జరుగుతూ ఉంది. బట్ క్యూ చూడండి ఎంత ఉందో. బట్ ఆ క్యూలోకి వెళ్ళామంటే ఇంచుమించు వన్ అవర్ కూడా బయటికి రాలేమని చెప్పేసి ఇంక ఇక్కడి నుంచే దండం అయితే పెట్టేసేసుకున్నాము. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా మల్లికార్జున స్వామి. అండ్ ఈ ఈ స్వామినే మనకి తెప్పోత్సవం చూపించాను కదా వాటర్లో ఉన్నది. బట్ అందులో ఏంటంటే ఈ స్వామినే తీసుకెళ్ళి అక్కడ ఊరేగింపుగా తీ నవలాకుల గార్డెన్ వరకు కూడా తీసుకెళ్ళేసి ఆవన ఇక్కడ తీసుకొచ్చి పూజలు అదంతా చేసేసి ఆ తెప్పోత్సవంలో అయితే తిప్పుతారు. అలా మన నెల్లూరులోనే ఇలా చేస్తారండి. మన ఈ కనుమ రోజు మాత్రం నిజంగా దేవుళ్ళు తోటల్లో పండగ అని చెప్పి చేస్తారు. చాలా అంటే చాలా బాగుంటుంది. బట్ ఇంకెక్కడైనా చేస్తారో లేదో కూడా నాకైతే తెలియదు. మాకు నెల్లూరులో మాత్రం ఈ తోటల్లో పండగ అంటే చాలా ఫేమస్. బట్ తెలియని వాళ్ళైతే ఎవ్వరూ ఉండరు. అండ్ అలాగా ఇంకా అక్కడి నుంచి కూడా ఇంకొంచెం ముందుకు వచ్చేసామా. ఇంక ఇక్కడ వచ్చేసి వెంకటేశ్వర స్వామి అండ్ భూదేవి శ్రీదేవి సమేతస్య అక్కడ పూజలు అయితే అందుకుంటూ ఉన్నారు. నిజంగా చాలా బాగున్నదండి అక్కడ డెకరేషన్ అదంతాను. మనకి ఇక్కడ వెంకటేశ్వర స్వామి విగ్రహానికి ఆపోజిట్లోనే ఏంటంటే ఒక స్టేజ్ కట్టేసి ఇక్కడ పిల్లలైతే భరతనాట్యం చేస్తూ ఉన్నారు. నిజంగా ఎంత బాగా అనిపించిందోను. అండ్ పిల్లల్ని చూస్తేను నిజంగా ఎంత కలగా ఉన్నారో పిల్లలు, అసలు ఎంత చూడ ముచ్చటగా అనిపించింది. ఇంచుమించు వన్ అవర్ వరకు కూడా మేము ఇంక అక్కడే కూర్చున్నాము. పిల్లలు కదా ఎంత బాగా ముద్దు ముద్దుగా అసలు ఎంత ముచ్చటగా ఉన్నారో చూస్తూ ఉంటే కూడా నిజంగా రెండు కళ్ళు సరిపోలేదు. అండ్ నిజంగా నా దిష్టే తగిలేటట్టుంది వాళ్ళకైతేను. మంచిగా భరతనాట్యం చేస్తూ అండ్ అంటే జట్టులు జట్టులుగా ఒక త్రీ ఫోర్ పిల్లలు ఉన్నట్టున్నారు. బట్ ఇంక అందరూ కూడా ఏంటంటే బాగా నీట్గా భరతనాట్యం అయితే చేస్తూ ఉన్నారు. చాలా బాగా అనిపించింది. అండ్ ఇంక ఇక్కడ ఏంటంటే మేము వచ్చేటప్పటికి కొంచెం తక్కువ మంది జనాలు ఉన్నారు. ఇంచుమించు వన్ అవర్ తర్వాత చూస్తే నిజంగా ఆ పిల్లల్ని చూసే భరతనాట్యం వేస్తూ ఉంటే చుట్టూ జనం చాలామంది వచ్చేసేసారు. అసలు ఎంత బాగా అనిపించిందో. అండ్ జనాలు చూడండి ఇక్కడ చూపిస్తున్నాను. బట్ నిజంగా మేము వచ్చినప్పుడైతే ఇంత జనం అసలు లేరు, నార్మల్గా కొంచెం మందే ఉన్నారు. బట్ తర్వాత చూస్తే ఏమంటారు, తిరిగి చూసేసరికి జనాలు కూడా ఫుల్గా అయిపోయారు. ఇంక ఇక్కడ రోడ్లు కూడా నిజంగా మేము వచ్చే టయానికి తర్వాతకి కూడా రోడ్లు కూడా ఖాళీ లేవు అసలు. ఇంచుమించు వన్ అవర్ కూడా కూర్చొని అందరం కూడా పిల్లలు అందరం కూడా వచ్చాం కాబట్టి కూర్చొని బాగా ఏమంటారు ఇంచుమించు ఒక నాలుగైదు పాటలకు కూడా పర్ఫార్మెన్స్ చేస్తూ ఉంటే వాళ్ళు చూస్తూ కూర్చున్నాము. జనాలైతే చూడండి ఇక్కడ చాలా మంది వచ్చేసేసారు. ఇంచుమించు కూడా ఏమంటారు అక్కడున్న ప్లేస్ మొత్తం కూడా ఫుల్ఫిల్ అయిపోయింది. బట్ ఎంతమంది వచ్చేసారు. పిల్లలు కూడా చాలా బాగా చేస్తున్నారండి భరతనాట్యము. అందుకే జనాలు కూడా చాలా మంది వచ్చేసారు. అండ్ బాగా పర్ఫార్మెన్స్ ఇస్తుండేసరికి అండ్ ఇంక ఇక్కడే ఇంచుమించు వన్ అవర్ దాకా అలా కూర్చున్నాము. కూర్చొని బాగా వాళ్ళు చేసే డ్యాన్స్ని బాగా ఎంజాయ్ చేస్తూ కూర్చున్నాము. ఇంకా చైర్స్ వేసి ఉండేసరికి ముందు అండ్ నిజంగా చాలా బాగా అనిపించింది. మనసు కూడా చాలా ప్రశాంతంగా అనిపించింది. అండ్ ఆ పిల్లలు వాళ్ళ ఏమంటారు ఆ కళ్ళల్లో వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ కానీ అవన్నీ కూడా నిజంగా దగ్గర నుంచి చూశాను. నిజంగా చాలా బాగా అనిపించింది. అండ్ పిల్లలు అసలు నిజంగా టాలెంట్, ఎంత టాలెంట్ ఉంటుందో అండి ఇప్పుడు పిల్లల్లో మాత్రము. అండ్ నిజంగా ఒక్కొక్కరు ఒక్కొక్క ఏమంటారు ఒక దేవతలాగా అనిపించింది నాకైతేను. అండ్ నిజంగా చాలా బాగున్నాయి వాళ్ళ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ కానీ అండ్ వాళ్ళ వాళ్ళు వేసే స్టెప్స్ కానీ పర్ఫెక్ట్గా అనిపించాయి. అండ్ ఇంక అక్కడి నుంచి కూడా ఇంకొంచెం ముందుకైతే వెళ్తూ ఉన్నామా. ఇంక ఇక్కడ పిల్లకాయలు చూడండి, మగపిల్లలు అండ్ అందరూ కూడా ఏమంటారు యూత్ అంటారు కదా ఆ పిల్లలు.
వీళ్ళు కావాలని లాగుంది.
చూశారు కదండి బోరల సౌండు, రోడ్ అంతా కూడా అలానే ఉంది. అండ్ అందరూ కూడా ఏంటంటే ఈ పిల్లలు మగపిల్లలు ఉన్నారు కదా, బ్యాచ్ల వారుగా బ్యాచ్లు బ్యాచ్లు బ్యాచ్లుగా రోడ్డంతా నిజంగా ఆ బోరల సౌండ్ తోటి దుమ్ము దులుపుతున్నారు అసలు. బట్ చెవులు ఒక్కొక్కరికి చెవుల్లోంచి రక్తం కారుతుంది ఆ సౌండ్లకి. అలాగా ఇంక సరేనని చెప్పేసి ఇంక అక్కడి నుంచి కూడా నడుచుకుంటూ కూడా ఇంక ఇక్కడ మనకి చేపల మార్కెట్ అవతల ఉంది కదా, ఒక కళ్యాణ మండపం అయితే ఉంది, దోనిపర్తి వారి కళ్యాణ మండపం ఉంది కదా. బట్ అక్కడ ఏంటంటే మనకి ఇక్కడ వెంకటేశ్వర స్వామిని అయితే పెట్టున్నారు కళ్యాణ మండపంలో. ఇంక ఇక్కడికైతే వచ్చేసాము. ఇంక ఇక్కడ కూడా చూసుకొని దేవుని దర్శనం అయితే చేసేసుకున్నాము. నిజంగా చూడండి ఎంత అందంగా ఉందో. చేసింది సింపుల్ డెకరేషనే కానీ చూడడానికి ఏందో ఎంత కలగా అనిపించిందో. అండ్ ఎక్కడ కూడా ఇంచుమించు నేను చూసి నేను చాలా చోట్ల చూశాను, అంతలక్క కూడా ఎక్కువ వెంకటేశ్వర స్వామి విగ్రహాలే ఉన్నాయండి. బట్ అది ఏంటో మరి అంటే తెలీదు, బట్ ఎందుకు పెట్టారు ఏంటంటే చాలా చోట్ల కూడా వెంకటేశ్వర స్వామి విగ్రహాలే ఉన్నాయి. అండ్ ఇక్కడ కూడా ఇంచుమించు దర్శనం అయితే చేసేసుకొని ఇంక మళ్ళీ కూడా అక్కడ దాకా వెళ్ళేసరికి ఇంచుమించు టూ కిలోమీటర్స్ అయితే నడిచామా. బట్ కొంచెం కాలు నొప్పులు పుట్టి ఇంకా ముందుకైతే వెళ్ళలేదు, ఇంకా వెనక్కి తిరుక్కున్నాము అక్కడి నుంచి కూడాను. ఇంక వెనక్కి తిరుక్కొని వస్తూ ఉంటే కూడా ఇంక ఇక్కడ మనకి కేపీఆర్లో పెట్టున్నారు కదా లక్ష మల్లికార్జున స్వామి విగ్రహము. ఆ విగ్రహం అదైతే ఆ ఆ దేవుడైతే ఊరేగింపుకైతే వెళ్తూ ఉన్నారు. ఇక్కడ నుంచి ఇంచుమించు నవలాకుల గార్డెన్ వరకు కూడా వెళ్తారంట ఇలాగాను. ఇలా మేళతాళాలతోటి అండ్ డప్పుల సౌండ్లతోటి అండ్ ఇవన్నిటితో కూడా ఇదిగో చూడండి తీసుకెళ్తూ ఉన్నారు, డెకరేషన్ చేస్తున్నారు కదా. ఇంక ఇక్కడ మోసుకొని ఇంకా నవలాకుల గార్డెన్ వరకు కూడా తీసుకెళ్ళి అక్కడి నుంచి తిరుక్కొని అయితే మళ్ళీ ఇక్కడ మనకి తెప్పోత్సవం దగ్గరకు అయితే వస్తుంది. అండ్ ఇంక ఇక్కడ జనాలు కూడా ఏంటంటే రోడ్లు ఫుల్ అయిపోయాయండి. మేము వచ్చినప్పటికీ అండ్ ఇప్పటికీ చూడండి రోడ్డు నిజంగా అస్సలు ఖాళీ లేదు. ఒకరు అంటే ఆ ఎక్కడైనా తొక్కిసలాట జరుగుద్దో ఏమో అన్నట్టుగా భయమేసింది. నిజంగా ఇక్కడి నుంచి సేఫ్గా బయటపడితే చాలరా దేవుడా అనుకున్నాము, అలా అనిపించింది నిజంగాను. ఇంకా సన్నీని తీసుకొని జాగ్రత్తగా అందరం కూడా ఈ జనాలలో తప్పిపోయామంటే ఇంక నిజంగా పిల్ల అంటే మే మా వా పిల్లలే మెయిన్. ముందు మనం పెద్దవాళ్ళం తప్పిపోయినా మనకేంటంటే తెలుసు, దారులు తెలుసు. ముందు పిల్లల్ని తీసుకెళ్ళాము. అండ్ మాతో పాటు బామ్మ వచ్చింది పాపము, బామ్మను కానీ బన్నుని అండ్ మేమైతే ఇంక వీళ్ళిద్దరిని నిజంగా జాగ్రత్తగా చిన్నగా ఆనించి తీసుకొని వస్తూ ఉన్నాము. జనాలు అయితే ఫుల్గా ఉన్నారు. అండ్ ఇంక ఇక్కడ నాకు ఒక అబ్బాయి అయితే కనిపించారు చూడండి. అబ్బాయి షర్ట్ మీద ఏంటంటే నో గర్ల్స్ అని చెప్పేసి ఒక అమ్మాయి స్టిక్కర్ అయితే వేయించుకొని దానికి ఒక క్రాస్ రెడ్ క్రాస్ లైన్ అయితే వేసున్నారు. బట్ ఈ అబ్బాయి పాపం అమ్మాయిల దగ్గర అమ్మాయిలతోటి బాగా దెబ్బతిన్నట్టున్నాడు అమ్మాయిల వల్ల. కాబట్టి పాపం ఆ అబ్బాయికి వాళ్ళ మీద అమ్మాయిలంటేనే విరక్తి కలిగినట్టుంది పాపము. బట్ ఆ అబ్బాయి అయితే కొంచెం స్పెషల్గా కనిపించాడు అండ్ ఇంతమంది జనంలో కూడాను. అండ్ ఇంక ఇక్కడైతే ఏమంటారు చిన్నంగా కూడా ఏంటంటే కేపీఆర్ దాకా వచ్చేసామండి. ఇంకా తప్పించుకొని జనాలలో. ఇంక ఇక్కడ ఏంటంటే తెప్పోత్సవం జరుగుద్ది కదా, బట్ తెప్పోత్సవం జరిగే టయానికి కూడా ఎక్కువ మంది జనాలు అయితే వచ్చేస్తారు. ఎందుకంటే ఆ తెప్పోత్సవం చూడడానికి నిజంగా చాలా బాగుంటుంది అండ్ కన్నుల పండగలాగా ఉంటుంది అది మాత్రము. ఇక్కడ చూపిస్తున్నాను కదా మల్లికార్జున స్వామి అక్కడ నవలాకుల గార్డెన్ దాకా వెళ్ళేసి రిటర్న్ అయితే వచ్చేసారు. ఇంక ఇక్కడ హారతి అదంతా కూడా ఇస్తూ ఉన్నారు దివిటి పట్టుకొని. అండ్ అక్కడ ఏదో సంథింగ్ పూజ అదంతా కూడా చేస్తూ ఉన్నారు. పూజ అదంతా చేసి కూడా ఇక్కడ తెప్పోత్సవంలోకి తీసుకొచ్చేసి ఇంక ఇక్కడ ఏమంటారు అంతా కూడా తిప్పుతారండి. ఇక్కడ జనాలు ఫుల్లుగా అటు సైడు ఇటు సైడు నా అంటే మూడు వైపులు జనాలు ఫుల్లుగా ఉంటారు. ఒకవైపు అంటే వాటర్ ఉంటుంది కాబట్టి, బట్ ఈ మూడు వైపులు కూడా మొత్తం దేవుని తిప్పుకుంటూ అసలు నిజంగా వాళ్ళు డెకరేషన్ ఎలా చేశారో ఏంటో నిజంగా చాలా బాగుంటుంది. బట్ ఇది చూడడానికే వస్తారు జనాలంతా కూడాను. బట్ నా అంటే తిరగడానికి జస్ట్ ఇంకా పిల్లలు ఉన్న వాళ్ళు వాళ్ళంతా కూడా ఈవినింగ్ టైంలో వస్తే మెయిన్ ఈ తెప్పోత్సవం చూడడానికైతే ఎక్కడెక్కడ జనాలందరూ వస్తారు. అండ్ నిజంగా చాలా బాగున్నది. అండ్ ఎంత బాగా డెకరేషన్ చేశారు. మొత్తం కూడా కొబ్బరి ఆకులు కొబ్బరి ఆకులతోటి అండ్ ఫ్లవర్స్ తోటి డెకరేషన్ అయితే చేశారు. నిజంగా చాలా అంటే చాలా బాగున్నదండి. చూడడానికి కూడా రెండు కళ్ళు సరిపోలేదు, అంత బాగా అనిపించింది. అండ్ జనాలలో నిజంగా కాసేపు చూసేసి అయితే పక్కకు వచ్చేసాము. ఇంకా జనాలలో ఊపిరి కూడా ఆడలేదు. ఇంక అందుకని ఇంటికైతే వచ్చేసాము ఇక్కడి నుంచి కూడాను. అండ్ ఇంక ఇక్కడ వచ్చేసి అక్కడ ఒక బెలూన్ అయితే కొన్నామండి. ఇదేంటంటే మేము చిన్నపిల్లలప్పుడు ఏంటంటే వెంగమ్మ తిరునాళ్ళలో ప్రతి సంవత్సరం కూడా ఈ బెలూన్ కొనుక్కునే వాళ్ళము. బట్ చాలాసేపు ఆడుకుంటానికి. అండ్ అలాగే ఇంకక్కడైతే ఆ బెలూన్ అయితే కొన్నాను. బట్ ఆ బెలూన్ చూడంగానే ఏంటంటే నాకైతే నా చిన్నతనం గుర్తొచ్చేసేసింది. అండ్ వెంగమాంబ తిరునాళ్ళల్లో ప్రతి ఇయర్ కూడా కొనేదాన్ని. అప్పుడు ఏంటంటే ఫైవ్ రూపీసో టెన్ రూపీసో ఉన్నది అంతేను. బట్ అలాగా ఆ బెలూన్ అయితే కొనుక్కొని ఆడుకుంటూ ఇంటికైతే వచ్చేసాము. ఈ మా బన్నుగాడు చూసి ఇదేంది మమ్మీ ఈ బెలూన్ భలే ఉంది యాపిల్ లాగా అని చెప్పి అంటూ ఉన్నాడు. ఇంకా ఏమంటారు వాళ్ళకి తెలియదు కదా, ఇదే ఫస్ట్ టైం వాడు చూడడము. ఇంక ఇక్కడ వాడికైతే చెప్తూ ఉన్నాము, అమ్మమ్మ బెలూన్స్కు ఈ బెలూన్ ఒక్కటి తీసిచ్చేదిరా తిరునాళ్ళకి పోతేను, మీరేమో ఇన్ని ఇన్ని బొమ్మలు అడుగుతూ ఉన్నారు అని చెప్పి అనేసరికి అబ్బా అంత సీన్ లేదులే అని చెప్పి వాళ్ళ అమ్మమ్మని వెనకేసుకొస్తూ ఉన్నాడు. ఇంకాడ ఇంకా అక్కడ ఏంటంటే కొన్ని ఫ్లవర్ వాజులు కూడా తీసుకున్నామండి. అవి ఏంటంటే ఇక్కడ ఎక్కడ పెడదామా అని చెప్పి ఆలోచిస్తూ ఉన్నాము. బట్ ఈ లైట్స్ కింద పెడితే మాత్రం నిజంగా లైట్స్ వేస్తే చాలా బాగా అనిపిస్తున్నాయి. కాకపోతే అక్కడ సెట్ అవుతుందా లేదా అంటే పడిపోతుందో ఏమో ముందుకని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నాము. బట్ అక్కడ గ్యాప్ ఎక్కువ లేదు. బట్ ఈ లైట్స్ కింద మాత్రం నిజంగా ఫ్లవర్ ఈ ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ నిజంగా చాలా బాగా బాగున్నాయి. ఇంకా వాటిని అయితే అక్కడ పెడితే బాగుంటుందా ఇక్కడ పెడితే బాగుంటుందా అని చెప్పి ఆలోచిస్తూ అలా తిప్పుతూనే ఉన్నాము. ఇంక ఇక్కడ ఇద్దరం మా వారు నేను ఇద్దరం కూడాను. ఇంక ఈ ఫ్లవర్స్ ఏంటంటే పైన పెడితే బాగుంటాయిలే అని చెప్పేసి ఇంక పైనకైతే పెట్టేస్తూ ఉన్నాడు. బట్ అక్కడే బాగా అనిపించాయి. అండ్ ఈ వీడియోని కూడా ఇంతటితోటి ఎండ్ చేసేస్తున్నానండి. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ తెలుసు కదా. అండ్ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.